అలా ఈ లోకంలో చాలా మంది సేవకులు పైన, వాళ్ళకి ఎవరికి కూడా పైన బహుమానం అనేది లేదు. ఎప్పుడైతే ఒక వ్యక్తి లోకంలో మనిషి నోట్లో నుండి పలానా వ్యక్తి గొప్పోడు అని వచ్చిందంటే ప్రతిఫలం వచ్చేసినట్టు. ఇంకా అది దేవుడు. నువ్వు ఏ సేవకుని తీసుకో, ఏ సేవకునైనా తీసుకో, ఏ సహవాసాన్ని కనబెట్టిన వ్యక్తి అయినా తీసుకో, నీకు మనుషుల దగ్గర నుండి ప్రతిఫలం వచ్చేసింది అంతే, ఇంకా నీకు ప్రైజ్ లేదు. కాబట్టి నీకు ప్రైజ్ దేనికి ఉంటుందంటే నువ్వు చేసిన సేవ పరిచర్య కానీ, నీ ప్రార్థన కానీ, నీ వాక్యం కానీ, నువ్వు అనుసరించి జీవించిన జీవితం కానీ, నువ్వు ప్రకటించింది కానీ, అది ఇండివిజువాలిటీలో ఏదైతే ఉందో దానికే వస్తుంది. ఎందుకంటే ఇది పబ్లిక్ అయినా కూడా దీనికి ఎవరు ప్రైజ్ ఇయ్యడు నీకు. ఒక గొప్ప ప్రసంగం చేయి, పలానా వ్యక్తి గొప్ప చేశాడు, వచ్చేసింది ప్రైజ్. ఇలా నువ్వు ఎక్కడైనా చేయి, దేనికైనా సరే నువ్వు ప్రైజ్ వచ్చేస్తుంది. కానీ నీ ఇండివిజువాలిటీలో నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థన చేసినా, వాక్యం చదివినా, వ్యక్తిగతంగా నీ లైఫ్లో దాన్ని అనుసరించి జీవించినా, నువ్వు దాన్ని ప్రకటించినా దానికి ప్రైజ్ రాదు. ఎందుకు అంటే అక్కడ నువ్వు ఒక వ్యక్తికి చెప్తున్నావు, ఒక వ్యక్తికి చెప్పడం వల్ల ఆ వ్యక్తి తెలుసుకుంటున్నాడు, ఇంకా తర్వాత నేను చూడు, కేవలం చెప్తాను నేను పలానా వ్యక్తితో తెలుసుకున్నాను అని చెప్తారు. కానీ ఆ వ్యక్తి ఎంత గొప్పోడు అని మాత్రం ఆయన చెప్పడు. దీనికి ఖచ్చితంగా ప్రైజ్ వస్తుంది నీకు. ఎప్పుడైతే జనం నోట్లో నుండి నీకు ఒక పొగడత అనేది వచ్చిందో అదే నీకు ప్రైజింగ్ అంతే. ఈరోజు చాలా మంది గొప్ప గొప్ప సేవకులు తీసేసుకున్నారు, ఈ లోకంలో ప్రైజ్ తీసుకున్నారు, అక్కడ వస్తాను నమ్మకం ఏమీ లేదు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, మీరు నమ్మినా నమ్మకపోయినా, ఇది అబద్ధ బోధ అనుకున్నా పర్లేదు. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఉంటుంది, 7వ అధ్యాయము, ఈ 5వ అధ్యాయంలో అక్కడ చెప్తాడు దేవుడు, మీరు చేసే పని ఏదైనా సరే పరలోకమందు ఉన్న తండ్రికి మాత్రమే తెలిసి ఉండాలి, ఆయన మాత్రమే చూడాలి. నువ్వు మరి ఎంతమందిని మెచ్చుకున్నావో అలా ప్రైజ్ అంతా నువ్వే కొట్టేసినావు, ఇచ్చేసినావు, నీ పనికి మాలిన మాటలతోనే నువ్వు ఇచ్చేసినావు. అంటే ఎంత గొప్ప సేవకుడు అన్నాడు. కాబట్టి నేను దీని ద్వారా నేను నేర్చుకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నువ్వు ఒక వ్యక్తిని పొగుడుతున్నావు అంటే ఆయన గిఫ్ట్ ఇస్తున్నావు నువ్వు నీ నోటి ద్వారా. అంటే ఆయన విలువైనటువంటి బహుమానాన్ని నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఆయన రాకుండా చేస్తున్నావు. మనం ఒక వ్యక్తిని పొగుడుతున్నాము అంటే ఆ వ్యక్తికి వచ్చేటువంటి బహుమానాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే కొట్టేస్తున్నాం. ఇంకా దేవుడు ఇయ్యడు, ఎందుకంటే మనం ఇచ్చేసినాం. అబ్బాబాబా, ఆహా, ఎంత పెద్ద గొప్ప సేవకుడు, ఇంత పెద్ద ఇన్ని సంఘాలు కట్టాడు, అన్ని అంతమంది చెప్పాడు, ప్రపంచ సువార్త చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు, ఇదంతా బహుమానమే వచ్చేసింది ఆయనకి, నువ్వే ఇచ్చినావు, ఇంకా దేవుడు ఇయ్యడు. ఇది నేను చెప్తున్న మాట కాదు, దేవుని వాక్యం చెప్తున్నటువంటి మాట.